ఓం శ్రీ గురుభ్యో నమః. kurukshetra మహాసంగ్రామం. ఇది ధర్మ అధర్మాల మధ్య జరిగిన ధర్మయుద్ధం. పాండవులు కౌరవులు మధ్య జరిగిన పద్దెనిమిది రోజుల ఆఖరి పోరాటం. ఈ యుద్ధంలో ప్రతిరోజు ఒక సరికొత్త వ్యూహం, ఒక అద్భుతమైన మేధోపటిమ. ఇరు సైన్యాలు అస్త్రశస్త్రాలతోనే కాదు, అద్భుతమైన వ్యూహాలతోనూ పోరాడతారు. ఇప్పుడు ఈ పద్దెనిమిది రోజుల వ్యూహాలను, వాటి ప్రత్యేకతలను తెలుసుకుందాం. మొదటి రోజు క్రౌంచ వ్యూహం. క్రౌంచ అంటే కొంగ. ధృష్టద్యుమ్నుడు క్రౌంచపక్షి ఆకారంలో ఈ వ్యూహాన్ని నిర్మించాడు. ముందు భాగంలో అత్యంత శక్తివంతులైన యోధులు పక్షి రెక్కల వలె విస్తరించి శత్రువుని మధ్యలోకి లాగేందుకు రూపొందించబడింది ఈ వ్యూహం. రెండవ రోజు మహావ్యూహం. ఈ వ్యూహం పేరుకు తగ్గట్టుగా గొప్ప స్థాయిలో వ్యూహాత్మకంగా ఉంటుంది. ఇందులో లక్షల మందిని ఒక పద్ధతి ప్రకారం వారి స్థానంలో నియమించి శత్రువు ముట్టడించకుండా నియంత్రించడం జరుగుతుంది. భీష్ముడు ఈ వ్యూహాన్ని పలు మార్గాలలో రూపొందించి శత్రువులపై అనేక దిశల నుంచి దాడులు చేస్తూ అజేయుడిగా నిలిచాడు. మూడవ రోజు గరుడ వ్యూహం మరియు అర్ధచంద్ర వ్యూహం. గరుడ విష్ణుమూర్తి వాహనం. ఈ వ్యూహం చాలా విస్తృతంగా ఉంటుంది. ముక్కు భాగంలో భీష్ముడు స్వయంగా ఉండి సేనలను ముందుండి నడిపించాడు. దీనిని సువర్ణ వ్యూహం అని కూడా అంటారు. ధృష్టద్యుమ్నుడు అర్ధచంద్రం వలె ప్రతి వ్యూహం నిర్మించాడు. నాలుగవ రోజు వ్యాలా వ్యూహం. నాలుగవ రోజు భీష్ముడు కురుసేనను చుట్ట చుట్టుకున్న లేదా ముడివేసుకున్న పాములా నిలిపాడు. ఈ వ్యూహం ద్వారా శత్రువు ఎటు వెళ్లాలో అర్థం కాక స్తంభించిపోతాడు. ఐదవ రోజు మకర వ్యూహం మరియు సేనా వ్యూహం. ఐదవ రోజున భీష్ముడు చేప ఆకారంలో మకర వ్యూహాన్ని నిర్మించగా, ధృష్టద్యుమ్నుడు డేగ ఆకారంలో శత్రువుని గాల్లోంచి ఆక్రమించే విధంగా ఉండే శ్యానా వ్యూహాన్ని పన్నాడు. ఆరవ రోజు శుచీముఖ వ్యూహం. ఆరవ రోజు ధృష్టద్యుమ్నుడు పాండవసేనను మకర వ్యూహంతో నిలుపగా, దానికి ప్రతిగా భీష్ముడు క్రౌంచ వ్యూహంతో సైన్యాన్ని నడిపించాడు. రెండు వ్యూహాలు భంగపడటంతో అభిమన్యుడు సూచీముఖ వ్యూహాన్ని పన్నాడు. ఈ వ్యూహం సూదిలా నుల్లుతుంది. భంగపడిన వ్యూహాల తర్వాత అభిమన్యుడు తన తెలివితో ఈ వినూత్న వ్యూహాన్ని రూపొందించాడు. ఏడవ రోజు మండల వ్యూహం మరియు వజ్ర వ్యూహం. ఏడవ రోజున భీష్ముడు కురుసేనను మండల వ్యూహంతో వృత్తాకారంలో నిలిపితే, ధర్మరాజు పాండవసేనలను వజ్రం అంత కఠినమైన వజ్ర వ్యూహంతో నడిపించాడు. ఎనిమిదవ రోజు శృంగాటక వ్యూహం మరియు మహావ్యూహం. ధృష్టద్యుమ్నుడు శృంగాటక వ్యూహంలో త్రికోణంగా సైన్యాన్ని తీర్చిదిద్దగా, భీష్ముడు మళ్లీ మహావ్యూహాన్ని నిర్మించి మహాధ్వని సృష్టించాడు. తొమ్మిదవ రోజు సర్వతోభద్ర వ్యూహం. తొమ్మిదవ రోజు కురుసేనతో సర్వతోభద్ర వ్యూహాన్ని రచించాడు భీష్ముడు. ఈ వ్యూహం అన్ని కోణాల్లోనూ రక్షణ కలిగించి దీర్ఘకాల యుద్ధానికి ఉపకరిస్తుంది.
పదవ రోజు దేవా మరియు అసుర వ్యూహం. భీష్ముని అపజయానికి కారణమైన ఈ రోజు పాండవులు దేవవ్యూహంని ఏర్పాటు చేశారు. శిఖండి ముందు భాగంలో, తర్వాత అర్జునుడు, భీముడు, అభిమన్యు ఇతరులు ఉంటారు. శిఖండి నపుంసకుడు కావడంతో భీష్ముడు యుద్ధం చేయని కారణంగా గాయపడి అంపశయ్యకు పరిమితమవుతాడు. పదకొండవ రోజు శకట వ్యూహం. బండి ఆకారంలో ఏర్పాటు చేసిన ఈ వ్యూహం కేంద్ర స్థానంలో ద్రోణాచార్యుడు ఉంటాడు. ఇది ఒక రక్షణాత్మకమైన వ్యూహం. ద్రోణుడు పన్నెండవ రోజు కురుసేనను గరుడ వ్యూహంలో నిలుపగా ధర్మరాజు పాండవ సైన్యంతో మండలార్ధ వ్యూహాన్ని రచించాడు. పదమూడవ రోజు చక్రవ్యూహం. చక్రవ్యూహానికి పద్మవ్యూహం అని కూడా పేరు. ఈ వ్యూహం పద్మరూపంలో వలయంగా ఏర్పాటు చేస్తారు. ఏడు వలయాలలో రథ, గజ, తురగ, పదాతి సైన్యాలతో శత్రు దుర్భేద్యమైనది పద్మవ్యూహం. ఈ వ్యూహంలోకి ప్రవేశించడం చాలా కష్టం, బయటికి రావడం ఇంకా కష్ట సాధ్యమైనది. అభిమన్యుడు ఈ వ్యూహం ద్వారా హతమార్చబడ్డాడు. పద్నాలుగవ రోజు kurukshetra యుద్ధంలో పద్నాలుగవ రోజున అర్జునుడు జయద్రథుడిని చంపడానికి ప్రయత్నించాడు. కానీ జయద్రథుడు ద్రోణాచార్యుల రక్షణలో ఉన్నాడు. సూర్యుడు అస్తమించేలోగా జయద్రథుడిని చంపితేనే అర్జునుడు తన ప్రతిజ్ఞను నెరవేర్చగలడు. చివరికి కృష్ణుడు తన మాయాశక్తితో సూర్యుణ్ణి మబ్బులతో కప్పి రాత్రి అయిందని అర్జునుడికి నమ్మించాడు. అప్పుడు జయద్రథుడు బయటికి రాగానే అర్జునుడు అతని తలను నరికేస్తాడు. పదిహేనవ రోజు మహాభారత యుద్ధంలో పదిహేనవ రోజున ద్రోణుడు హతమార్చబడ్డాడు. యుధిష్ఠిరుడు కృష్ణుడి సలహాతో అశ్వత్థామ అనే ఏనుగు హతహ అని పలుకగా ద్రోణాచార్యుడు తన కొడుకు అశ్వత్థామ చంపబడ్డాడని తలిచి ఆయుధాలను పక్కన పెట్టి ధ్యాన స్థితిలోకి ప్రవేశించాడు. ఆ పరిస్థితిని సద్వినియోగం చేసుకుని ధృష్టద్యుమ్నుడు యుద్ధ నియమాలను ఉల్లంఘించి ద్రోణుడి శిరస్సును ఖండిస్తాడు. పదహారవ రోజు మహాభారత యుద్ధంలో పదహారవ రోజున దుర్యోధనుడి సోదరుడు దుశ్శాసనుడు భీముడి చేతిలో చంపబడ్డాడు. పదిహేడవ రోజు బార్హాస్పత్య వ్యూహం. కర్ణుడు బృహస్పతి సహకారంతో ఈ వ్యూహాన్ని రూపొందించాడు. ఇది ఒక శాస్త్రపరమైన మేధోవ్యూహంగా వ్యవహరించబడుతుంది. మహాభారత యుద్ధం యొక్క పదిహేడవ రోజున అర్జునుడు కర్ణుడిని, కర్ణుని కుమారుడైన వృషసేనుడిని హతమార్చగా నకులుడు శకుని కుమారుడైన ఉల్కుడిని హతమార్చాడు. పద్దెనిమిదవ రోజు మహాభారత యుద్ధం యొక్క చివరి రోజు. పద్దెనిమిదవ రోజు వ్యూహాల కంటే పరస్పర ఘర్షణలు, భయంకరమైన యుద్ధ దృశ్యాలు ఎక్కువగా ఉంటాయి. భీముడితో జరిగిన గద పోరాటంలో ఓడిపోయిన దుర్యోధనుడు ఒక సరస్సులో దాగి ఉంటాడు. కృష్ణుడి సలహా మేరకు భీముడు అతన్ని కనుగొని నడుము కింద భాగంలో తొడలను విరిచి దుర్యోధనుడిని వధిస్తాడు. kurukshetra యుద్ధం ముగిసి పాండవుల విజయం సాధించిన రోజు. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.